హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏంటంటే లాస్ట్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఈ మన వాము చెట్టు అయితే వేసాను. ఇదిగోండి వేరు చూసారు కదా, ఇది స్ట్రైట్గా వేసాను. స్ట్రైట్గా నిలబడినది ఆటోమేటిక్గా ఏమైంది, వర్షానికి బురద కింద పడిపోయి ఇదిగోండి ఇలా పడిపోయింది. పడిపోయి దీని ఈ కాడ చూసారా, ఇదిగోండి ఈ కాడలోంచి కూడా మనకి రూట్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఇది భూమిలోకి వచ్చేసి ఇలా పైకి అనేది మొక్క అనేది ఇలా పెరిగిపోతుంది. సైడ్కి వెళ్ళి కూడా ఇది ఎలా పెట్టినా ఎలా ఉన్నా ఎంత వర్షాలు వేసినా పెరిగిపోతుంది. దీంతోపాటు ఇంకో చెట్లు కూడా వేసాను కాబట్టి అన్నీ రాకుండా ఇది ఒక్కటి మాత్రం మాత్రం బాగా పెరుగుతుంది ఈ మొక్క అయితే. చూడండి మొక్క ఇదిగోండి, ఇక్కడ కూడా మొత్తం భూమి మీద ఆనుకున్న ప్రతి కొమ్మకి ప్రతి భూమి ఆనుకున్న ప్రతి ప్లేస్లో మనకి ఏదైతే వేరు వచ్చేసింది చూడండి. ఏరైతే ఇక్కడ ఇలా ఉంది, ఇది కూడా చూడండి ఇలా ఎంత స్ట్రాంగ్గా పెరిగింది. అసలు చెట్టు పడితే చచ్చిపోతుంది, వంగి పడిపోతే చచ్చిపోతుంది. కాకపోతే ఈ నేల కానిన ప్రతి చోట మనకి వేరైతే వచ్చేసి చెట్టు అయితే మంచి గుబురు గుబురుగా పెరుగుతుంది. చూడండి ఎలా ఉంది ఇది. కొంచెం పైకి పెరిగి పెరిగిన తర్వాత మనం కట్ చేసుకుని దీని కూరల్లో లేకపోతే కషాయం కింద తాగొచ్చు. కాకపోతే కింద ఇసుక ఉండటం వల్ల వర్షం పడి మొత్తం ఆకులన్నీ ఇసుక ఇసుక ఉంది. కొంచెం హైట్ పెరిగిన తర్వాత దీన్ని అయితే మనం ఆకులు కోసుకుని వాడుకోవచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ చేయడం మర్చిపోకండి.